Hi hello welcome to Santhu vlogs. నేనైతే చికెన్ దమ్ బిర్యానీ చేశాను, కానీ ప్రాసెస్ మొత్తం తీయలేదు, ఎండింగ్లో తీసాను అనమాట. నెక్స్ట్ టైం ఫుల్ వీడియోతో మేము ముందుకు వస్తాను, ఎలా చేయాలి చికెన్ దమ్ బిర్యానీ అని. అయితే చూడడానికి ఎలా ఉంది, కలర్గా ఎమ్మి ఎమ్మిగా లేదా చాలా బాగా వచ్చింది, పొడి పొడిగా చాలా బాగా వచ్చింది. నేనైతే ఒక ఒక బౌల్లో తీసుకున్నా, పెద్ద బౌల్లో గిన్నెలో అనమాట. సో ఇలా వచ్చింది. లాస్ట్కి అయితే గార్ని లాస్ట్కి కొత్తిమీర అట్లా చల్లుకున్నాను. చూడ్డానికి ఎలా ఉంది, బాగుంది కదా, మీకు కూడా తినాలనిపిస్తుందా? నెక్స్ట్ టైం ఫుల్ రెసిపీతో చికెన్ దమ్ బిర్యానీ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటిదని ఫుల్గా చూపిస్తాను అనమాట నెక్స్ట్ వీడియోలో. వేడివేడిగా అదే టైంలో వండుకొని తింటే చికెన్ దమ్ బిర్యానీ ఎమ్మి ఎమ్మిగా అనిపిస్తుంది అనమాట. మీలో ఎంతమందికి చికెన్ దమ్ బిర్యానీ అంటే ఇష్టం? నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా మన ఇంట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది బయట దానికంటే. బయట అయితే రీయూజ్డ్ ఆయిల్ అని యూజ్ చేస్తుంటారు, అదే మనమైతే మనమైతే ఇంట్లో చేసి ఇదైతే రైతా అనమాట. సైడ్ డిష్ కానీ రైతా ప్రిపరేషన్ చేసుకుని జస్ట్ ఆనియన్స్, కొత్తిమీర, కొంచెం సాల్ట్, పెరుగు అనమాట. ఇలా రైతా ఇంకా ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నా. ఎలా కనిపిస్తుంది, చాలా బాగుంది కదా, ఎప్పుడు తినాలా అనిపిస్తుంది. ఓకే, నేను ఒక ప్లేట్లో సర్వ్ చేసుకున్నాను టేస్ట్ చూడాలని. ఆనియన్స్, లెమన్, చికెన్ ఆ పీస్ చూస్తే మీకు తినాలనిపించట్లేదు. నెక్స్ట్ టైం ఫుల్ వీడియోతో మీకు మీ ముందుకు వస్తానన్నమాట. ఎలా చేయాలి ప్రాసెస్, సింపుల్ ప్రాసెస్ అనమాట. నేనైతే టేస్ట్ చూస్తున్నాను. ఫస్ట్ అయితే లెమన్ పిండుకున్నా, కాంబినేషన్ లెమన్ బాగుంటుంది, చాలా స్పైసీగా ఉందన్నమాట. నేనైతే కలుపుకున్నా. సో టేస్ట్ చూస్తున్నా. ఇదైతే మా రాఖీ నెక్స్ట్ డే చేసాను. సాటర్డే మేము నాన్ వెజ్ తినము, సండే అనమాట. మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో చేశాను అనమాట. చాలా బాగా వచ్చింది. పీస్ కూడా చాలా మంచి కుక్ అయింది. రాఖీ స్పెషల్ అనమాట. నెక్స్ట్ డే చేశాను. చూడండి పీస్ ఎలా ఉందో, చాలా టేస్ట్ ఉంది, బాగుంది. ఇంకా నేనైతే ఎలా ఉందో రివ్యూ కూడా మా అన్నయ్య వాళ్ళని, మా హస్బెండ్ని, మా తమ్ముడిని అడిగాను. సో మా తమ్ముడు, మా హస్బెండ్, అన్నయ్య వాళ్ళు చెప్పారు. కానీ నాకు కొన్ని దగ్గర బాగా నవ్వు వచ్చేసింది. సో ఇప్పుడు చెప్తారనమాట.
బిర్యానీ టేస్ట్ చాలా నిజంగా చాలా బాగుంది. బిర్యానీలో మనకు చికెన్ పీసెస్ కానీ రైతా కానీ చాలా టేస్ట్గా వచ్చింది. అందరు తప్పకుండా ఇంట్లోనే ట్రై చేయండి, తినండి, హ్యాపీగా ఉండండి.
Biryani taste is super wonderful fantastic, సూపర్గా ఉంది.
అయితే please like, subscribe to my channel. ఇంతవరకు చూసిన మీ అందరికీ very very thank you so much. అందరికీ బాయ్ అండి. ప్లీజ్ లైక్ చేయండి.